Pharma E race కేసులో కేటీఆర్ ఈడీ విచారణ ముగిసింది. దాదాపు ఏడు గంటల పాటు కేటీఆర్ను విచారించింది ఈడీ. ఉదయం పదిన్నర నుంచి సాయంత్రం ఐదున్నర గంటల వరకు విచారణ కొనసాగింది. ఫార్ములా ఈ కార్ రేస్ కేసులో మనీ లాండరింగ్పై ప్రశ్నలు సంధించినట్లు తెలుస్తుంది. ఫెమా రూల్స్ ఉల్లంఘన, విదేశీ సంస్థకు నిధుల బదిలీపై ఆరా తీసినట్లు సమాచారం. ముఖ్యంగా ఫార్ములా ఈ రేస్తో ఏడు వందల కోట్ల రూపాయల లాభం వచ్చిందని చెప్తున్నారు. వాటికి లెక్కలేవి. లాభానికి సంబంధించిన డిపాజిట్స్ ఎక్కడ ఉన్నాయి? ప్రభుత్వ సంస్థలు, చిన్నపాటి వ్యాపార సంస్థలు ఆర్జించిన లాభాల లెక్కలేంటి? హోర్డింగ్స్, అడ్వర్టైజ్మెంట్స్తో ప్రభుత్వానికి వచ్చిన ఆదాయం ఎంత? అనుబంధ సేవల లాభాల లెక్కలు ఉన్నాయా? హోటల్స్ ఆక్యుపెన్సీ లాభాలు ఎంత? టికెట్స్ అమ్మకంతో వచ్చిన ఆదాయం ఎంత? ఎక్కడ ఉన్నాయి? వంటి ప్రశ్నలు అడిగినట్లు తెలుస్తోంది. ఇక కేటీఆర్ ఈడీ విచారణ నేపథ్యంలో బషీర్బాగ్లోని ఈడీ కార్యాలయం వద్ద ఉద్రిక్త పరిస్థితులు చోటు చేసుకున్నాయి. ఈడీ ఆఫీసు వద్దకు బీఆర్ఎస్ నేతలు భారీ సంఖ్యలో చేరుకున్నారు. బీఆర్ఎస్ నేతలను పోలీసులు అరెస్టు చేసి వివిధ పోలీస్ స్టేషన్లకు తరలించారు. దీంతో పోలీసుల తీరుపై బీఆర్ఎస్ నేతలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు.